Welcome to T R nine T V special news. నేను నీరజ. జనం మధ్య జనం కోసం, జనమే మనం, మనమే జనమని నమ్మే వ్యక్తి. ఆశయాన్ని చీల్చుకొని ఆలోచనతో పురుడు పోసుకొని గమ్యపు ఆకాశాన్ని అందుకొని ప్రతి ఒక్కరికి స్ఫూర్తిగా నిలిచిన నేత. చెదరని చిరునవ్వు, గంభీరమైన ఆలోచన, పనిలో పట్టుదల, నూతనత్వం కోసం నిరంతరం అన్వేషణ. తన పనితనంతో, తన ఆలోచనలతో, తన వాక్చాతుర్యంతో రాష్ట్ర అభివృద్ధిని పరుగులు పెట్టించిన నాయకుడు. హైదరాబాదును IT అవనికపై నిలిపిన రూపశిల్పి.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా.
తన డెబ్బై ఏళ్ల జీవితంలో దశాబ్దాల రాజకీయ జీవితం ఎవరికీ సాధ్యం కాకపోవచ్చు, కానీ అది చంద్రబాబుకు సాధ్యం. నాయకుడిగా ఎదగాలంటే సైనికుడిలా పనిచేయాలన్న తన సంకల్పంతో సమున్నత శిఖరాలను అధిష్ఠించిన నాయకుడు చంద్రబాబు. ఓ సామాన్య కుటుంబం నుండి వచ్చి రాష్ట్ర అధినేతగా, దేశ రాజకీయాల్లో కీలక నేతగా, ఒక పవర్ఫుల్ పొలిటీషియన్గా దశాబ్దాలుగా అలుపెరగని పోరాటం చేస్తున్న ఒకే ఒక నాయకుడు చంద్రబాబు నాయుడు. ఆయన తొలి అడుగు నుండి నేటి వరకు ఆయన చేసిన కృషిని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రాజకీయ ఎత్తుగడల్లో, వ్యూహాల్లో ఆయనో అపర చాణక్యుడు. కేంద్రంలో కూడా చక్రం తిప్పి అక్కడ కూడా కాంతులీడిన చంద్రుడు. అడ్మినిస్ట్రేటివ్గా క్రమశిక్షణగా తన సైన్యాన్ని ముందుకు నడిపించడంలో ఆయనకు ఆయనే సాటి.
నా జీవితం ఈ పేదవాళ్ళని పైకి తేవడానికి అంకితం చేస్తాను.
రాష్ట్ర రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ ఓ సంచలనం అయితే ఆ పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు తర్వాత చంద్రబాబు మరో సంచలనం. ఆయన జీవితంలో ఏ క్షణాన్ని తరిచి చూసినా పాలిటిక్సే కనిపిస్తాయి. పగ్గాలు చేతపట్టిన నాటి నుండి పార్టీ పంథాన్ని మార్చేసి తన విధానాలతో తెలుగు తమ్ముళ్లలోనూ, తన నినాదాలతో రాష్ట్ర అభివృద్ధిలోనూ నూతన ఉత్సాహాన్ని నింపిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. సంస్కరణలకు రూపం పోయటంలోనే కాదు, ప్రపంచానికి తెలియని అడ్మినిస్ట్రేషన్ టెక్నిక్స్ తో మొద్దు నిద్రపోతున్న ప్రభుత్వానికి కొత్త ఉత్సాహం నింపిన లీడర్ ఆయన. జన్మభూమి, ప్రజల వద్దకు పాలన వంటి పథకాలతో అధికారులను పరుగులు పెట్టించిన ఏకైక సీఎం నారా చంద్రబాబు నాయుడు.
రాష్ట్ర యువతకు IT ఫలాలు అందించిన హైటెక్ సీఎం, పరిపాలనలో వినూత్న సంస్కరణలకు ప్రాణం పోసిన నేత, పార్టీ నేతలకు చెరిగిపోని మార్గ నిర్దేశం చేసి వరుసగా రెండుసార్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన నాయకుడు. అటు ప్రభుత్వ అధికారంలో ఉన్న ఇటు ప్రతిపక్ష నేతగా ఉన్న తన నాయకత్వ శైలితో ప్రజలకు ఎల్లప్పుడూ చేరువగా ఉన్న మహోన్నతుడు నారా చంద్రబాబు నాయుడు. ఒక సామాన్యుడు అసామాన్యుడిగా ఎలా ఎదిగాడు అన్నది అందరినీ ఆలోచింపచేస్తుంది. నారావారి పల్లెలో పుట్టిన ఆ సామాన్యుడు తిరుగులేని నాయకుడిగా ఎలా మారాడు? రాజకీయ నేపథ్యం లేకపోయినా రారాజుగా ఎలా ఎదిగాడు? ఓ మారుమూల పల్లెలో పుట్టిన ఆ కుర్రాడు రాజకీయ శైలితో రణరంగపు ఎత్తులతో నాటుతేలాడు. అతడే నారా చంద్రబాబు నాయుడు.
ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము.
తెలుగు రాజకీయ చరిత్రలో ఆయనో అధ్యయనం అధ్యయనం చేసేవారికి తరగని రాజకీయ ఖని. ఆయన దశాబ్దాల రాజకీయ జీవితం అనితర సాధ్యం. వ్యూహ రచనకు ఆయనను మించిన వారు లేరన్నది ఎందరో నమ్మిన యథార్థం. రాష్ట్ర రాజకీయాలతో పాటు కేంద్ర రాజకీయాలలో సైతం ఓ సుస్థిర స్థానం సంపాదించుకున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. అందుకు ఆయన తొలి అడుగు నుండి నేటి వరకు ఆయన చేసిన కృషి ప్రజల మదిలో సుస్థిరంగా నిలిచే ఉంది. ఓ సామాన్య కుటుంబం నుండి వచ్చిన నారా చంద్రబాబు నాయుడు చరిత్రలో తనకంటూ ఒక పేజీని రాసుకున్నారు. రాష్ట్ర రాజకీయాల్లో భిన్న ధృవాలుగా ఉన్న పార్టీలను ఒక వేదికపై కూర్చోబెట్టారు. పాలిటిక్స్ లో నిండు చంద్రుడిగా వెలుగులీనుతున్నాడు నారా చంద్రబాబు నాయుడు. ప్రజా సేవలో చేయాలనుకున్న ఆసక్తితో అడుగులేసి ఆర్థిక అభివృద్ధి గురించి పరిశోధనలు చేసి పాతికేళ్లకే పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన నాయకుడు ఆయన. తెలుగు రాజకీయాల్లో పిన్న వయసులో ఎమ్మెల్యే అవడమే కాదు, ఇరవై ఎనిమిది ఏళ్లకే రాష్ట్ర క్యాబినెట్లో చోటు దక్కించుకున్న ఏకైక లీడర్ నారా చంద్రబాబు నాయుడు. నారా చంద్రబాబు నాయుడు అనగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది బెస్ట్ అడ్మినిస్ట్రేటివ్. చంద్రబాబు నాయుడు పొలిటికల్గా, అడ్మినిస్ట్రేటివ్గా ఈ యొక్క రెండింటిని తన యొక్క నాయకత్వ శైలితో ముందుకు తీసుకువెళ్తూ ప్రజల అభివృద్ధి కోసం తాను ఏం చెయ్యాలి, ఎలా చేయాలి అని తన మేధస్సుతో కొత్త చరిత్రను లిఖించాడు చంద్రబాబు నాయుడు.
జై చంద్రన్న జై జై జై, నిన్ను పేదవడన్నా అడుగై.
స్టూడెంట్ పాలిటిక్స్ లో తొలి అడుగులేసి గ్రామీణ ఆర్థిక అభివృద్ధి గురించి పరిశోధన చేసి ఇరవై ఐదేళ్లకే పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి డిజిటల్ స్పీడుతో పరుగులు పెట్టించింది ఆయనే. తొమ్మిదేళ్ల పాటు రాష్ట్రాన్ని ఏలినా సీఎంగా రికార్డు సృష్టించింది ఆయనే. పదేళ్ల పాటు ప్రతిపక్ష నేతగా అలుపెరగని పోరాటం చేసింది ఆయనే. దేశంలో అత్యంత వ్యూహాత్మకంగా పేరు తెచ్చుకున్న నాయకుడు ఎన్ని ఎదురు దెబ్బలు తిన్నా తింటున్నా తనలో పోరాట పటిమను తగ్గకుండా దూసుకెళ్తున్న పొలిటికల్ మిసైల్ ఆయనే. ఆయనే నారా చంద్రబాబు నాయుడు.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి.
ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై.